అమెరికా గ్రీన్ కార్డ్ లాటరీ రద్దు గురించి ఇదొక క్లుప్త విశ్లేషణ. సో అమెరికా ప్రభుత్వం ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. ప్రతి సంవత్సరం యాభై ఐదు వేల మందికి పర్మనెంట్ రెసిడెన్సీ ఇచ్చే డైవర్సిటీ వీసా ప్రోగ్రాంని, అంటే మనందరికీ తెలిసిన గ్రీన్ కార్డ్ లాటరీని ప్రస్తుతానికి నిలిపేసింది. మరి దీని వెనుక ఉన్న అసలు కదేంటి? ఒక మూడు ముఖ్యమైన పాయింట్స్లో చూద్దాం. మొదటిది, అసలిది ఎందుకు జరిగింది? సింపుల్. వైట్ హౌస్ కొత్తగా కొన్ని ఇమిగ్రేషన్ రూల్స్ తెచ్చింది కదా, అందులో భాగంగానే ఈ లాటరీని ఆపేశారు. బేసిక్గా అమెరికాలోకి వలసలను కంట్రోల్ చేయాలనేది వాళ్ల ప్లాన్. రెండవది, మరి ఈ నిర్ణయం ఎవరిమీద ఎక్కువ ప్రభావం చూపుతుంది అంటే ఆఫ్రికా, యూరోప్, ఆసియా ఇంకా లాటిన్ అమెరికాలోని చాలా దేశాల వాళ్లకి ఇది పెద్ద దెబ్బనే చెప్పాలి. ఎందుకంటే జనరల్గా ఈ లాటరీకి అప్లై చేసుకునేది, అర్హత పొందేది వాళ్లే ఎక్కువ. ఇక చివరిగా మన సంగతేంటి అంటే భారతీయుల మీద దీని ఎఫెక్ట్ ఎంత? గుడ్ న్యూస్ ఏంటంటే మన మీద పెద్దగా ప్రభావం ఏమీ ఉండదు. ఎందుకంటే ఇండియా నుంచి అమెరికాకి వెళ్లేవాళ్ల సంఖ్య చాలా ఎక్కువగా ఉండటంతో మన దేశాన్ని ఎప్పుడో ఈ లాటరీ లిస్ట్ నుంచి తీసేశారు. సో మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ డెసిషన్ మనల్ని డైరెక్ట్గా టచ్ చేయకపోయినా గ్లోబల్ ఇమిగ్రేషన్ పాలసీలు ఎంత ఫాస్ట్గా మారుతున్నాయో చెప్పడానికి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్.